ఏపీలో త్వరలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానున్న క్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాలుక మడతపెట్టి సరికొత్త నాటకానికి తెరతీశారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో అమరావతిలో అప్పటి సీఎం చంద్రబాబు కట్టిన భవనాల్లోనే తన పదవీకాలం పూర్తి చేసుకోబోతున్న jagan తన హయాంలో ఇప్పటి వరకు ఒక్క పిట్టగోడ కూడా నిర్మించలేదు. ఇదిగో ఇప్పటికిప్పుడే విశాఖకు వస్తున్నాను అంటూ పలుమార్లు ఊదరగొట్టిన jagan ఇప్పటికీ విశాఖకు వచ్చింది లేదు, చేసిందేమీ లేదు. ఇప్పుడేమో మళ్లీ తాజాగా కొత్త గీతం ఆలపిస్తూ ఎన్నికలయ్యాక విశాఖలోనే సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తానని బడాయి మాటలు మాట్లాడుతున్నారు. అమరావతి రాజధానిపై ఎన్నికల ముందు ఒకలాగా, సీఎం పదవి చేపట్టాక మరోలా మాట్లాడి విశ్వసనీయత అనే పదానికే వెన్నుపోటు పొడిచారు jagan. అమరావతిలో గత ప్రభుత్వం చేపట్టి పూర్తి చేయబోతున్న దాదాపు అన్ని భవనాల నిర్మాణాలను jagan అధికారంలోకి వచ్చాక పూర్తిగా పక్కన పెట్టేశారు. అప్పుడేమో అమరావతి అంటే నాకు ద్వేషం లేదని, చిన్నచూపు లేదని అంటూనే ఎన్నికల తర్వాత విశాఖపట్నంలోనే సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తానని, ఇక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటానని ఉత్తర కుమారుడిలాగా ప్రగల్భాలు పలుకుతున్నారు jagan. కాగా గత 5 ఏళ్ల కాలంలో jagan ఇచ్చిన హామీలపై ఉత్తరాంధ్ర ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారోనని భయపడి ఇప్పుడు కొత్తగా ఇతర హామీలను గుప్పిస్తున్నారు. విశాఖ అభివృద్ధికి 10 ఏళ్ల ప్రణాళికను సిద్ధం చేశామని, ఐకానిక్ భవనాలను నిర్మిస్తామంటూ మంగళవారం నిర్వహించిన విజన్ విశాఖ సమావేశంలో ఊదరగొట్టారు. తద్వారా ఆయన విశాఖ వాసులకు ఏం చెప్పదలుచుకున్నారంటే, సీఎంగా మరోసారి అవకాశం ఇస్తే మరో 5 ఏళ్లు విశాఖను ఊడ్చి పారేస్తానని చెప్పకనే చెప్పారని విశ్లేషకులు అంటున్నారు. కాగా ఎన్నికలకు కొద్ది రోజుల ముందు విశాఖ సదస్సులో cm jagan iconic graphic పోస్టర్ను విడుదల చేయడంపై సోషల్ మీడియాలో పలు ఫన్నీ ట్వీట్లు వైరల్ అవుతున్నాయి.